తిరుమల దర్శనానికి వచ్చిన యాంకర్ శివజ్యోతి ప్రస్తుతం స్వామివారి ప్రసాదంపై చేసిన కామెంట్స్ వివాదం రాజేస్తున్నాయి. శివజ్యోతి తన భర్త గంగూలీ ఫ్రెండ్స్తో కలిసి తిరుమలకు వెళ్లారు. ఈ నేపథ్యంలో తిరుమలలో కంపార్ట్మెంట్ క్యూ లైన్లలో ఉన్న భక్తులకు ప్రసాదమిచ్చారు. అక్కడ వారు ప్రసాదం తిన్నారు. అయితే తాము జీవితంలో తొలిసారి అడుక్కొని మరీ తిరుమల ప్రసాదం తిన్నామని, తిరుమలలో రిచెస్ట్ బిచ్చగాళ్లం తామేనంటూ కాంట్రవర్సీగా మాట్లాడారు. తిరుమల కాస్ట్లీ ప్రసాదం అడుక్కున్నామని కూడా పదే పదే వెటకారంగా మాట్లాడారు. అంతేకాకుండా తమ పైత్యాన్ని రీల్స్లా వీడియో కూడా రికార్డ్ చేసుకున్నారు. ఇది వారి ఇన్స్టా అకౌంట్లో పంచుకోగా అది కాస్త వైరల్గా మారింది. ఉచితంగా ఇచ్చే స్వామివారి ప్రసాదాన్ని అడుక్కోవడం అనడం, నవ్వుతూ కామెంట్ చేయడంపై శ్రీవారి భక్తులు, హిందూ సంఘాలు భగ్గుమంటున్నాయి. స్వామివారి ప్రసాదంను ఉచితంగా సేవాభావంతో అందిస్తూ ఉంటారని, అలాంటి ప్రసాదంను కాస్ట్లీ ప్రసాదమని, కాస్ట్లీ బిచ్చగాలుగా తాము అడుక్కున్నామంటూ నీచంగా మాట్లాడడంపై శ్రీవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యాంకర్ శివజ్యోతి చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింటా దుమారంగా మారాయి. వీరిపై టీటీడీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.